హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన aloo fry. ఈ aloo fry ఒక్కడు ఉంటే చాలు రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి, దోశల్లోకి, పూరి, చపాతీ, రోటీ అన్నిటిలోకి సరిపడా పర్ఫెక్ట్ అయిన రెసిపీ అండి ఇదైతే. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా నేను కనీసం ఒక పావు కిలో వరకు బంగాళదుంపలు తీసుకుని అవి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రెండు ముక్కల్లా కట్ చేసుకుని నేను ఉడకబెట్టుకున్నాను. మీరు నచ్చితే కుక్కర్లో అయినా ఉడకబెట్టుకోవచ్చు, విడిగా అయినా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఏం రావక్కర్లేదు, టూ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. త్రీ ఫోర్ పెట్టేసారంటే మెత్తబడిపోతాయి. ఈ విధంగా మంచిగా కుక్ చేసుకున్న తర్వాత అవి పూర్తిగా చల్లారబెట్టేసుకున్న తర్వాత మాత్రమే దీని మీద ఉన్న పైపీలు మొత్తం తీసేసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. మీరు కర్రీ చేసే టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి మీరు ఆల్రెడీ ఉడకబెట్టుకున్న ఈ ముక్కలు కొంచెం వేడిగా ఉంటాయి కదా, ఆ టైంలో చల్లనీళ్ళలో పెట్టేసి కాసేపు ఉంచేసిన తర్వాత తీస్తారు కదా, అలా చేసిన కర్రీకి ఈ విధంగా పూర్తిగా చల్లారబెట్టేసుకున్న ముక్కలతో చేసిన కర్రీకి చాలా తేడా ఉంటుందండి. మీరు ఈ విధంగా చేస్తేనే కర్రీ ఎక్కువసేపు నిలువ ఉంటుంది. చల్ల వాటర్లో పెట్టి మళ్ళీ దాని మీద ఉన్న పైపీలు తీసినట్లయితే ఆ కర్రీ కొంచెం తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఒకటే ప్రాసెస్ అయినా సరే ఈ రెండు పద్ధతులు చాలా వేరువేరుగా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా సరే పూర్తిగా చల్లారబెట్టుకున్న ముక్కలు మాత్రం కర్రీ చేసుకుంటే ఎక్కువసేపు నిలువ ఉంటుంది. ఈ బంగాళదుంప ముక్కల్ని మీకు ఏ సైజ్ కావాలో ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. మళ్ళీ చిన్న చిన్న కట్ చేసుకుంటే కూరంతా ముద్ద ముద్దగా మెత్తబడిపోతుంది. ఒక చిన్న క్యూబ్ వెళ్ళి కట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ ఒక మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. నేనైతే పావు కిలోకి జస్ట్ కరెక్ట్గా రెండు టీ స్పూన్లు మాత్రమే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని తాలింపు దినుసులు ఒక రెండు కానీ మూడు కానీ ఎండుమిర్చిని ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని మంచిగా వేయించేసుకోవాలి. మరి డీప్ ఫ్రై కాదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడే వరకు మాత్రమే. ఇందులోకి కొంచెం అంత కరివేపాకు, అలానే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా అలానే ఇందులోకి కొంచెం అంత పసుపు, కొంచెం అంత సాల్ట్, అలానే మీరు తినే కారం బట్టి కాస్తంత కారం కూడా యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీరు ముక్కలు యాడ్ చేసిన తర్వాత ప్రతి ముక్కకి ఉప్పు, కారం కానీ మసాలా కానీ కరెక్ట్గా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి అక్కడక్కడ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అతుకుపోయి ఉంటుంది, ఏం పర్లేదు. సేమ్ అంటే మీరు తిప్పుకున్న గరిటెతోనే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
మీరు రైస్లోకి తినాలంటే ఇదే ప్రాసెస్ని ఫాలో అయిపోయింది. రైస్లో కాకుండా మీకు చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి కావాలనుకుంటే కనుక ఇందులోకి ఎక్స్ట్రా మీరు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. అలానే టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఆ రెండు కాకపోయినా వాటర్ పోసేసుకొని మగ్గపెట్టుకున్నా కూడా గ్రేవీ గ్రేవీగా అవుతుంది. ఈ విధంగా మీ కర్రీలా కావాలంటే ఇంకా లాస్ట్ ఈ విధంగా ముక్కలన్నీ వేయించేసిన తర్వాత దీని మీద కొంచెం అంత కరివేపాకు, కొంచెం అంత మసాలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు కొంచెం ఎక్స్ట్రా గ్రేవీ కావాలంటే వాటర్ కానీ, పెరుగు కానీ, టమాటో ప్యూరీ కానీ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఒట్టి ప్లెయిన్ రైస్కి ఏం కాదండి, సాంబార్ రైస్లోకి, పప్పులోకి, రసంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీరు ఏ విధంగా సరే, అంటే మీ రెసిపీని ఎలా ఉన్నా సరే ఈ రెసిపీని ఫాలో అయిపోయారంటే ఇది మీకు ఫేవరెట్ అయిపోతుంది. అంత మంచి కుదురుతుంది ఈ రెసిపీ అయితే. ఒక్కసారి మీ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.